మహాలక్ష్మి కోమాలో ఉంటుంది. సడన్గా మహాలక్ష్మికి తన కారు లోయలో పడింది. ఇదంతా కూడా గుర్తుకు వచ్చి ఒక్కసారి లేచి కూర్చుంటుంది. వెంటనే ఆశ్రమంలో పనిచేసేవాళ్ళు, స్వామి ఆవిడ స్పృహలోకి వచ్చింది అని చెప్పి గురువుగారికి చెప్తూ ఉంటారు. వెంటనే గురువుగారు మహాలక్ష్మి దగ్గరకు వస్తారు. మహాలక్ష్మి చుట్టూ చూసుకొని నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఇది ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా, కొన్ని రోజుల క్రితం నువ్వు లోయలో పడిపోయావు. మా శిష్యులు కొంతమంది మూలికల కోసం అటుగా వెళ్తే నువ్వు కనిపించావు. నిన్ను మా శిష్యులు ఈ ఆశ్రమంకి తీసుకొస్తే ఆశ్రమంలో నీకు వైద్యం చేశాము. నువ్వు అప్పుడు కోమాలో ఉండటం వల్ల ఎవరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కుదరలేదు. ఇప్పుడు నీకు గాయాలు కూడా పూర్తిగా మానిపోయాయమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటే మహాలక్ష్మి తనకు జరిగిన యాక్సిడెంట్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నేను కోమాలో ఉండి ఎన్ని గంటలైంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. గంటలు కాదమ్మా, కొన్ని నెలలు నిండిపోయాయి అని గురువుగారు చెప్తూ ఉంటారు. నెలలు నిండిపోయాయా, నా కోసం ఎవరూ రాలేదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎవరూ రాలేదమ్మా, మీ డీటెయిల్స్ చెప్తే గనక మీ వాళ్ళను పిలిపించి వాళ్లకు మిమ్మల్ని అప్పచెప్పేస్తాను అని గురువుగారు చెప్తూ ఉంటే, అక్కర్లేదు, నా వైద్యానికి ఎంత ఖర్చు అయిందో అంతా మీకు తిరిగి పంపించేస్తాను, నేను ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి సడన్గా అక్కడి నుంచి లేచి వెళ్తూ ఉంటుంది. అక్కడ ఆశ్రమంలో పనిచేసేవాళ్ళు, చూసారా గురువుగారు, ఈవిడ ఎలాంటి మనిషో, ఇన్ని రోజులు వైద్యం చేసినందుకు కనీసం కృతజ్ఞత కూడా చెప్పకుండా డబ్బులు పంపిస్తానని చెప్పి వెళ్ళిపోతుంది అని చెప్పి గురువుగారితో అంటూ ఉంటే, సర్వేజన సుఖినో భవంతు అని చెప్పి గురువుగారు అంటూ ఉంటారు. ఇక మరోవైపు సుమతి సీత ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సీత, నువ్వు చెప్పిన విధంగానే మీ మామయ్య గారు నా మెడలో తాళి కడతా అనగానే సరే అన్నాను, నేను చేసింది తప్పంటావా అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. వందకు వంద శాతం ఇది కరెక్ట్ అత్తమ్మా, అయినా నువ్వు పరాయి వాళ్ల చేత నీ మెడలో తాళి కట్టించుకున్నావా ఏంటి, నీ భర్తతోనే కదా అని సీత అంటుంది. మీ మామయ్య గారు తొందరపడి నిర్ణయం తీసుకున్నారేమో అనిపిస్తుంది సీత అని సుమతి చెప్తూ ఉంటే, మామయ్య బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నారత్తమ్మా అని సీత చెప్తుంది. అయినా మనం అనుకుంటే జరుగుతాయా ఏంటి, అన్నీ జరిపించేది ఆ పైవాడే అని సీత చెప్తుంది. అది నేను నమ్ముతాను సీత, కానీ మా పెళ్లి జరిపించింది మాత్రం నువ్వే, నీ వల్లే మళ్ళీ మేము ఒకటయ్యాము అని సుమతి చెప్తూ ఉంటుంది. ఈ విషయం అమ్మా నాన్నలకు తెలిస్తే ఎంత సంతోషపడతారో, కానీ ఒకటే బాధ అని సీత అంటూ ఉంటే, ఏంటి సీత అది అని సుమతి అడుగుతూ ఉంటుంది. మీ పెళ్ళి మామయ్యతో అప్పుడు జరిగినప్పుడు అమ్మా నాన్న లేరు, ఇప్పుడు జరిగినప్పుడు అమ్మా నాన్న లేరు అని సీత చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇప్పుడు మా పెళ్లి జరిగింది గుళ్ళోనే సీత అని సుమతి చెప్తూ ఉంటే, అందుకే అత్తమ్మ దేవుడే మిమ్మల్ని కలిపాడు అంటున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. అప్పుడేమో మామయ్య మీకు I love you చెప్పి మీ మెడలో తాళి కట్టాడు, ఇప్పుడేం చెప్పి మీ మెడలో తాళి కట్టాడు అని సీత సుమతిని అడుగుతూ ఉంటే, పోవే అల్లరి పిల్ల అని చెప్పి సుమతి అంటుంది. కొత్త పెళ్లి కూతురికి సిగ్గు చేసింది అని సీత అంటూ ఉంటే, కొత్త పెళ్లి కూతురంటే కొట్టేస్తాను నిన్ను అని సుమతి అంటుంది.
అందుకు మా ఆయన పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పి సీత అంటుంది. వాడు నా కొడుకే, అయినా నా మేనకోడల్ని నేను కొట్టడానికి నా కొడుకు పర్మిషన్ తీసుకోవడం ఏంటి అని సుమతి అంటుంది. నువ్వు చెప్పింది నిజమే అత్తమ్మా, ముందు నేను నీకు మేనకోడల్ని, ఆ తర్వాతే మామకి భార్యని అని చెప్పి సీత అంటుంది. సీత, నిన్ను చూస్తుంటే గర్వంగా సంతోషంగా ఉంది సీత. నాకు ఏ కష్టం వచ్చినా అన్నయ్య వదిళ్ళు సీత ఉంది, ధైర్యంగా ఉండు అని చెప్పేవాళ్ళు. నువ్వు సామాన్యురాలివి కాదు సీత, నా భర్త చేతే నేనెవరో తెలియకముందే నా మెడలో మూడు ముళ్ళు వేపించావు అని సుమతి చెప్తూ ఉంటే దీన్నే మాంగళ్యానికి మరో ముడి అంటారత్తమ్మా. అందరు భర్తలు తమ భార్యలకి మూడు ముళ్ళేస్తే మామయ్య మాత్రం మీకు ఆరు ముళ్ళేశారు. ఇప్పుడైనా మామయ్య నుంచి దూరంగా వెళ్లకుండా మామయ్యను గట్టిగా పట్టుకొని ఉండండి అని చెప్పి సీత అంటుంది. ఇక మేము విడిపోము సీత, ఎందుకంటే మా పెళ్లి జరిపించింది నువ్వు కాబట్టి అని చెప్పి సుమతి అంటుంది. మాతో పాటు నువ్వు రామ్ కూడా సంతోషంగా ఉంటే నాకు ఇంకేం కావాలి సీత. అలాగే మాకులాగే నువ్వు కూడా ఇద్దరినో ముగ్గురినో కంటే ఇక నేను చాలా సంతోషంగా ఉంటా అని సుమతి చెప్తూ ఉంటే చాలా అత్తమ్మా అని సీత అంటుంది. చాలు సీత, ఈ ఆనందం చాలు, మనం అంతా కలిసి సంతోషంగా ఉంటే ఇంతే చాలు అని సుమతి అంటూ ఉంటే మహాలక్ష్మి అత్తయ్య మన మధ్యలోకి రానంత వరకు మనం ఇలాగే ఆనందంగా సంతోషంగా ఉంటామత్తమ్మా అని సీత మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సిఐ త్రిలోక్ మహాలక్ష్మి దగ్గరకు వస్తాడు. మహాలక్ష్మి గారు మీరేనా అండి? మీరు చనిపోయారని చెప్పి అందరూ కూడా అనుకుంటున్నారండి. అసలు అంత పెద్ద యాక్సిడెంట్ నుంచి మీరు ఎలా తప్పించుకున్నారండి? ఇప్పటి వరకు మీరు ఎక్కడున్నారు? మీకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. నేను కూడా స్పృహలోకి వచ్చే వరకు చనిపోయాననే అనుకున్నానండి. స్పృహలోకి వచ్చిన తర్వాతే నేను బ్రతికున్నానని నాకు విషయం తెలిసింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. మనం ఒకటి ప్లాన్ చేస్తే మరొకటి జరిగింది. ఆ రోజు కారు బ్రేకులు ఫెయిల్ అయ్యి కారు లోయలో పడిపోయింది. కారు బ్లాస్ట్ కాకముందే కార్ డోర్ ఓపెన్ అయ్యి నేను గాయాలతో బయటపడ్డాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. దేవుడు మీకు పునర్జన్మ ఇచ్చినట్టున్నాడు మహాలక్ష్మి గారు అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే దేవుడు పునర్జన్మ ఇవ్వటం ఏంటి, నేనే చచ్చి బ్రతికాను అని మహాలక్ష్మి అంటుంది. చింత చచ్చినా పులుపు చావలేదన్నమాట అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు. అవును, నేను చెప్పింది ఏం చేశావు? ఆ సుమతిని అరెస్ట్ చేశావా? దాన్ని చెప్పకూడు తినేలా చేశావా? ఇప్పటికీ అది జైల్లో చెప్పకూడు తింటూనే ఉందా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే మహాలక్ష్మి గారు కూల్ కూల్, నేను చెప్పేది ఒక్కసారి వినండి. సుమతి చిప్పకూడు తినట్లేదు, పెళ్లి భోజనం చేస్తుంది అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే పెళ్లి భోజనం చేయటం ఏంటి, నువ్వు ఆవిడను అరెస్ట్ చేయలేదా? నన్ను చంపిందని ఆవిడను అరెస్ట్ చేయమని నేను చెప్పాను కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ శివకృష్ణ మీరు అదుపు తప్పి లోయలో పడిపోయారని సుమతి గారు మిమ్మల్ని చంపలేదని నిరూపించారు, అందుకే ఆ సుమతిని అరెస్ట్ చేయడం కుదరలేదు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఆ శివకృష్ణకి ఎలా తెలుసు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ కారు లోయలో పట్టం ఆ శివకృష్ణ కళ్ళారా చూశాడంట మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు.
అయితే ఆ సుమతి ఇంకా నా ఇంట్లోనే ఉందా? నేను చచ్చానన్న సంతోషంలో ఉన్నారా వాళ్ళంతా అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్తో అంటూ ఉంటే, నేను చెప్పే విషయం సరిగ్గా వినండి, మీ గుండె జారిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి అని సిఐ త్రిలోక్ అంటాడు. ఏంటది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. జనార్దన్ సార్ ఈ మధ్యనే సుమతి గారిని పెళ్లి చేసుకున్నట్టు తెలిసింది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఏంటి, జన సుమతిని పెళ్లి చేసుకున్నాడా? అలా ఎలా చేసుకుంటాడు అసలు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇదంతా సీత స్కెచ్లా ఉంది మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మీరు సుమతిని జైలుకు పంపిద్దామనుకుంటే ఆ సీత స్కెచ్ వేసి మరీ జనార్దన్ గారికి సుమతి గారికి పెళ్లి చేసింది మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఆ సుమతి సంగతి సీత సంగతి ఇప్పుడే ఇంటికి వెళ్ళి తేలుస్తాను, మీరు నాకు టచ్లో ఉండండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సదా మీ సేవలో మేడం అని సిఐ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వసే సీత, సుమతి వస్తున్నా ఉండండే అని చెప్పి మహాలక్ష్మి ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు వాచ్మెన్ సాంబా అమ్మో దెయ్యం భూతం అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తాడు. అమ్మగారు అయ్యగారు అందరూ రండి అని చెప్పి వాచ్మెన్ సాంబా పిలుస్తూ ఉంటే, ఏమైంది సాంబా, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అందరూ కూడా బయటికి వచ్చి అడుగుతూ ఉంటారు. మన ఇంట్లోకి దెయ్యం వస్తుంది, నడిచి వస్తుంది అని చెప్పి వాచ్మెన్ సాంబా చెప్తూ ఉంటే, పట్టపగలు దెయ్యం రావటం ఏంటి సాంబా అని గిరి అడుగుతూ ఉంటాడు. సెల్ ఫోన్లో ఏదో హర్రర్ సినిమా చూసుంటాడు వీడు, ఇంటికి కాపలా కాయటం కంటే ఫోన్లో సినిమాలు చూడటం ఎక్కువ అని చెప్పి అర్చన చెప్తుంది. ఫోన్లో దెయ్యం గురించి చెప్పట్లేదు అమ్మగారు, లైవ్లో దెయ్యం గురించి చెప్తున్నా, అదిగో చూడండి ఎలా నడిచి వస్తుందో అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటే అందరూ కూడా సాంబ చెప్పిన వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు మహాలక్ష్మి నడిచి వస్తూ ఉంటుంది. మహాలక్ష్మిని చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. అమ్మో నిజంగానే దెయ్యం, మహాలక్ష్మి చచ్చి దెయ్యమయ్యి శ్మశానం నుంచి నడుచుకుంటూ వచ్చింది, తొందరగా అందరూ పారిపోండి, లేకపోతే మనందరినీ పీక్కొని తింటుంది అని చలపతి అరుస్తూ ఉంటాడు. అన్నయ్య ఆపుతావా, నేను దెయ్యాన్ని కాదు భూతాన్ని కాదు మహాలక్ష్మిని అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను చచ్చిపోలేదు, దెయ్యాన్ని కాలేదు, నేను నిజంగా మహాలక్ష్మినే అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మహా నువ్వు నిజంగా మా మహావేనా, ఒకసారి నీ కాళ్ళు చూపించు అని అర్చన అంటుంది. ఎహే నేను చచ్చిపోలేదు అంటుంటే కాళ్ళు చూపించు అని అంటావేంటి అని మహాలక్ష్మి అనటంతో అర్చన మహాలక్ష్మిని పట్టుకొని, మహా నువ్వు నిజంగానే చనిపోలేదు, మన మహా బ్రతికే ఉందండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మహా ఇది కళ నిజమా, నువ్వు చనిపోయావని చెప్పి అందరూ కూడా చెప్పారు, పోలీసు వాళ్ళు కూడా నువ్వు చనిపోయావని కన్ఫర్మ్ చేశారు, నువ్వు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది మహా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును పిన్ని, నువ్వు రావటం నీ అదృష్టం కాదు మా అదృష్టం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును వదిన, పునర్జన్మ మాకు కూడా వచ్చినట్టుంది, నువ్వు వచ్చినందుకు మాకు నిజంగా సంతోషంగా ఉంది వదిన అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. నువ్వు చనిపోలేదని నా సిక్స్త్ సెన్స్ ఎక్కడో చెప్తూనే ఉంది చెల్లాయ్, అదే నిజమైంది అని చలపతి అంటాడు. ప్రాణాలతో బయటపడ్డ మీరు ఇప్పటి వరకు ఎక్కడున్నారత్తయ్య అని సీత అంటుంది. ఏంటి నేను వచ్చినందుకు నీకు షాకింగ్గా ఉందా, నేను వస్తానని అనుకోలేదా నేను లేనని తిరిగి రానని ఇక్కడ ఏవేవో జరిగిపోయాయట అని మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటే హాల్లో సుమతి జనార్దన్ల పెళ్లి ఫోటో ఉంటుంది. పెళ్లి ఫోటోని చూసి షాక్ అవుతుంది. ఆ పెళ్లి ఫోటో ఏంటి, ఆ ఫోటో అక్కడ ఎందుకు పెట్టారు అని మహాలక్ష్మి సీతను అంటూ ఉంటుంది. మీరు ఉన్నారని బ్రతికి వస్తారని మాకు తెలియదు కదా అత్తయ్య, అందుకే జనార్దన్ మావయ్య విద్యాదేవి టీచర్ని మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అని చెప్పి సీత చెప్తుంది. ఏంటి జన ఇదంతా, నువ్వు నాకు ఇస్తున్న గౌరవం ఇంతేనా, నా మీద ఉన్న ప్రేమ ఇంతేనా, నా మీద ఉన్న విలువ అని మహాలక్ష్మి జనార్దన్ని అడుగుతూ ఉంటుంది. కొన్ని నెలలు నేను ఇంట్లో లేకపోతే ఇలా చేసేస్తారా అని మహాలక్ష్మి అంటూ ఉంటే జనార్దన్ గారికి మీ పైన ఉన్న ప్రేమ, గౌరవం, విలువ ఎక్కడికి పోలేదు మహాలక్ష్మి గారు. మీరు లేక జనార్దన్ గారు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, కంపెనీని ఇటు ఇంటిని చూసుకునే వాళ్ళు లేకుండా పోయారు అని విద్యాదేవి చెప్తూ ఉంటే, అవును మహా, విద్యాదేవి గారే కంపెనీని నన్ను మామూలు మనిషిని చేశారు, అందుకే విద్యాదేవి గారి మెడలో తాళి కట్టాల్సి వచ్చింది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. కాదు మహా, ఇది సీత, ఈ విద్యాదేవి ఇద్దరూ కలిసి ఆడిన నాటకం, మా నోర్లు కట్టి పడేశారు, మమ్మల్ని మాట్లాడనీయకుండా చేశారు అని చెప్పి అర్చన గిరి చెప్తూ ఉంటారు. రామ్, నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా, నువ్వు ఏం చేయకుండా ఎందుకు ఊరుకున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇందులో సీత తప్పు కానీ విద్యాదేవి గారి తప్పు కానీ ఏం లేదు పిన్ని. అప్పుడు డాడీని కంపెనీని విద్యాదేవి టీచరే బాగు చేశారు, ఆ టైంలో డాడీ చేసిన పని తప్పనిపించలేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయినా మీరేం బాధపడాల్సిన అవసరం లేదు మహాలక్ష్మి అత్తయ్య, ఆ రోజు సుమతి అత్తమ్మ చనిపోయిన తర్వాత మామయ్య మిమ్మల్ని రెండో పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు మీరు చనిపోయారనుకొని విద్యాదేవి టీచర్ని మూడో పెళ్లి చేసుకున్నారు, ఇందులో తప్పేముంది అని సీత అంటూ ఉంటే, సీతమ్మ కరెక్ట్ టైంకి ఎలా చెప్పాలో అలానే చెప్తుంది, నువ్వు సూపర్ సీత అని చలపతి అంటాడు. చెల్లాయ్, విద్యాదేవి టీచర్ని చేసుకున్నంత మాత్రాన బావగారు నీకు ఎటువంటి లోటు చేయర్లే అని చలపతి అంటూ ఉంటే, ఏంటి మీరంతా కలిసి నాతో ఆట ఆడుకుంటున్నారా, మీ ఉద్దేశం ఏంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇక్కడ ఎవరికీ ఎలాంటి దురుద్దేశాలు లేవు మహా, నువ్వు లేనప్పుడు ఇక్కడ చాలానే జరిగిపోయాయి, వాటిని నువ్వు అంగీకరించక తప్పదు, ఇక్కడ నువ్వు మార్చడానికి ఏం లేదు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మహా, విద్యాదేవి గారిని నిన్ను సవతిగా అంగీకరించమని బావగారు చెప్తున్నారు అని అర్చన చెప్తూ ఉంటుంది. వదిన, నువ్వు నెంబర్ వన్ అయితే విద్యాదేవి గారు నెంబర్ టూ అని అన్నయ్య చెప్పకనే చెప్తున్నాడు అని గిరి చెప్తాడు. కాదు చిన్నమావయ్య, నెంబర్ వన్ సుమతి అత్తమ్మ, నెంబర్ టూ మహాలక్ష్మి అత్తయ్య, నెంబర్ త్రీ విద్యాదేవి అత్తయ్య అని సీత చెప్తూ ఉంటే, సీత ఇవి ఇలానే కంటిన్యూ అవుతాయా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. రిపీట్ అవుతాయి కానీ కంటిన్యూ అవ్వవు బాబాయ్ అని సీత చెప్తుంది. నేను లేని సమయంలో మీరంతా కలిసి ఇంత చేస్తారా, మీ సంగతి చెప్తాను అని మహాలక్ష్మి తన రూమ్కి వెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.